భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉగ్రకుట్ర భగ్నమైంది. అమృత్సర్ సమీపంలో బీఎస్ఎఫ్, పంజాబ్ పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో భారీగా ఆయుధాలు పట్టుబడ్డాయి. వీటిలో తుపాకులు, గ్రైనేడ్స్ ఉన్నాయి. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో సరిహద్దులో ఇలా ఆయుధాలు పట్టుబడ్డం కలకలం రేపుతోంది. బీఎస్ఎఫ్ ఇంటెలిజెన్స్ వింగ్ సమాచారం మేరకు ఏప్రిల్ 30 సాయంత్రం ఈ ఆపరేషన్ నిర్వహించారు. దానిలో భాగంగా ఆయుధాలను గుర్తించారు. వాటిని స్వాధీనం చేసుకుని పోలీసులకు అప్పగించారు. దీనిపై తదుపరి దర్యాప్తు నిర్వహించనున్నారు. బీఎస్ఎఫ్, పంజాబ్ పోలీసులు అత్యంత వేగవంతంగా సమన్వయంతో వ్యవహరించడంతో ఈ ఉగ్రకుట్ర భగ్నమైంది. ఇదిలా ఉంటే బంగ్లా సరిహద్దుల్లో కూడా పాక్ ఐఎస్ఐ కలకలం సృష్టించినట్లు వార్తలు వచ్చాయి. ఇటీవల కాలంలో మొహమ్మద్ యూనస్ అధికారంలోకి వచ్చాక ఢాకా, ఇస్లామాబాద్ల మధ్య సంబంధాలు బలోపేతమయ్యాయి. దీంతో పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ మిలిటరీ అధికారులు బంగ్లాదేశ్లోని భారత్ సరిహద్దుల వైపుకు రావడం పెరిగింది. ఆ దేశంలోని రాడికల్ గ్రూప్తో కూడా పాక్ సంబంధాలు పెట్టుకుంది. ఈ నేపథ్యంలో బంగ్లా, భారత్ రాడికల్ గ్రూప్లను పాకిస్తాన్ వాడుకునే అవకాశాలున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు వెల్లడించాయి. ఈ నేపథ్యంలో భద్రతా ఏజెన్సీలు బంగ్లాదేశ్ సరిహద్దులోని ముర్షిదాబాద్ వంటి ప్రాంతాల్లోని పోస్టులపై దృష్టి పెట్టాయి. పహల్గాంలో ఏప్రిల్ 22న పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన పాశవిక దాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. పర్యాటకుల తలపైనే గురిపెట్టి కాల్చారు. మొత్తం 10 నిమిషాల్లో 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ ఘటనతో భారత్ పాక్ల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. పాక్తో దౌత్య సంబంధాలకు సంబంధించి భారత్ కీలక నిర్ణయాలు తీసుకుంది. సింధు జలాల ఒప్పందం అమలును నిలిపివేయడంతో పాటు పాక్ పౌరులు తక్షణమే భారత్ విడిచి వెళ్లాలని ఆదేశించింది.